Hello everyone, welcome to myself Sailaja. ఈ రోజు వీడియో వచ్చేసి నేను కొన్ని బ్లౌజెస్ అండ్ శారీస్ తీసుకున్నాను. సో లాస్ట్ 1 ఇయర్ నుంచి తీసుకున్నా, బట్ వీడియో చేయలేదు. అవి ఒకసారి చూపిస్తాను. ఓన్లీ వన్ బ్రాండ్ రిలేటెడ్ అనమాట. ఇదైతే కొలాబరేషన్ వీడియో కాదు. మోస్ట్లీ ఎప్పుడు వీడియోస్లో కట్టుకున్న శారీస్ కొన్ని ఉన్నాయి, కొన్ని ఇంకా వేసుకున్న శారీస్ కూడా ఉన్నాయి, కొన్ని రెడీమేడ్ బ్లౌజెస్ అనమాట సేమ్ బ్రాండ్వి. బ్రాండ్ వచ్చేసి suta brand online సైట్లోనే డైరెక్ట్ తీసుకుంటూ ఉంటాను. మళ్ళీ చెప్తున్నా, ఇదైతే కొలాబరేషన్ వీడియో కాదు. నేను 1 ఇయర్ నుంచి తీసుకున్న శారీస్. సో నేను వీడియోస్ అయితే షాపింగ్ హాల్ చేయలేదు. నేను లాస్ట్ ఫ్యూ టైమ్స్ కట్టుకున్నప్పుడు కూడా చాలా మంది అడిగారు లింక్ షేర్ చేయమని పర్సనల్గా నన్ను. సో కాటన్ ఇష్టపడే వాళ్ళకి నచ్చుతాయి. ఫస్ట్ వచ్చేసి మీకు నేను రెడీమేడ్ బ్లౌజెస్ చూపిస్తాను. suta బ్రాండ్ బ్లౌజెస్ అయితే కొంచెం కాస్ట్లీ ఉంటాయి. బట్ అది చూడండి, ప్యాకింగ్ అయితే పైన ఇలా కవర్ వస్తుంది. వాళ్ళ దగ్గర ఇప్పుడు బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసినప్పుడు కాటన్ పీసెస్ అన్ని మిగిలిపోతాయి కదా, దాంతో ఇలా బ్యాగ్ తయారు చేస్తారన్నమాట. అయితే ఒక 3 బ్లౌజెస్ తీసుకున్నాను. 2 డేస్ బ్యాకే డెలివరీ అయ్యాయి. సో నేను యూజ్ చేయని బ్లౌజెస్ అనమాట. ఇంకా ఇక్కడ రాసింది చూడండి, suta బ్రాండ్ అని చెప్పేసి. నయనతార వీళ్ళంతా ఇప్పుడు రీసెంట్ గా అయితే చాలా ఆడియో ఫంక్షన్స్ లో వాటిల్లో కట్టుకుంటూ ఉంటారు. నయనతార ఎక్కువ suta బ్రాండ్ యూజ్ చేస్తూ ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది చూడండి. స్టిచ్చింగ్ అయితే బాగుంటుంది, బ్లౌజ్ ఫిట్టింగ్ కానీ ఇదంతా. బ్లౌజెస్ అయితే నేను సాటిస్ఫై అయ్యా, బట్ కాస్ట్లీ ఉంటాయి కొంచెము. ఇది రెడ్ కలర్ బ్లౌజ్. ఈ వర్క్ ఉంటుంది చూడండి. ఇదైతే నేను వేరే వాళ్ళు మగ్గం వర్క్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరే బ్లౌజ్ మీద చేయిద్దాం అని చెప్పేసి ఈ వర్క్ను వాళ్ళతో అడిగాను ఎంత అవుతుందని. వాళ్ళైతే ఈ బ్లౌజ్ కాస్ట్ ఓన్లీ వర్కే చెప్తున్నారు. నాదైతే స్మాల్ సైజ్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది నాకు. 3/4 హ్యాండ్స్ ఇలా హ్యాండ్స్కి వచ్చాయి, లోపల లైనింగ్ కూడా ఉంటుంది. Padded blouse, front side buttons, back ఏమో ఇలా పై వరకు ఉంటుంది నెక్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లౌజ్ సేమ్ చూడండి, ఇది కూడా ప్యాకింగ్. ఇది ఒక కలర్. వాళ్ళ దగ్గర ఉన్న పీసెస్ అన్ని మిగిలిపోయి ఉంటాయి కదా, దాంతో ఇలా బ్యాగ్స్ తయారు చేస్తారు. లోపల మళ్ళీ ఇలా కవర్లో ఉంటుంది. గోల్డ్ కలర్ బ్లౌజ్, ఎందుకంటే నేను ఇప్పుడు రీసెంట్గా 2 శారీస్ తీసుకున్నా, దాని మీదకి గోల్డ్ మ్యాచ్ అవుతుంది. మోస్ట్లీ శారీస్కి అయితే బ్లౌజ్ పీస్ రాదు, వితౌట్ బ్లౌజ్ ఉంటాయి శారీస్. కొన్ని ఉంటాయి బ్లౌజ్ తో వచ్చేవి. నేను తీసుకున్న అయితే ఆల్మోస్ట్ ఒకదానికి కూడా బ్లౌజ్ రాలేదు, నేను సపరేట్ గా బ్లౌజెస్ తీసుకున్నాను. సో ఇప్పుడు తీసుకున్న 2 శారీస్ కి గోల్డ్ కలర్ కావాలి, అందుకని సుతాలోనే నేను గోల్డ్ కలర్ బ్లౌజ్ తీసుకున్నా. ఇదైతే చాలా బాగుంది వేసుకుంటే. వీళ్ళవైతే అన్ని ప్యాడెడ్ బ్లౌజెస్ ఉంటాయి. బ్లౌజ్ ఎల్బో వరకు ఇలా ఫ్లవర్ డిజైన్ లా ఇచ్చారు ఇక్కడ చుట్టూ అనమాట, లేస్ ఫోల్డ్ చేసి చూడండి. ఇదైతే శారీస్ చెప్తాను ఏవి తీసుకున్నానో దానికి మ్యాచింగ్ అని తీసుకున్నా. బ్యాక్ ఆల్మోస్ట్ అన్ని ఇలాగే ఉంటున్నాయి. వాళ్ళు బ్యాక్ అయితే ఫుల్ ఇక్కడ వరకు పెట్టేస్తారు నెక్, ఫ్రంట్ సైడ్ ఇలా ఓపెన్ ఉంటుంది.
అండ్ ఇది నేను వీడియోలో వేసుకున్నాను, ఫోటో పెడతాను. ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్నది, లెనిన్ కాటన్ శారీ, suta sarees కోసం తీసుకున్నా. ఇది ఫ్రంట్ సైడ్ ఓపెన్ ఉంటుంది, బ్యాక్ సైడ్ పైన షోల్డర్ వరకు ఉంటుంది. 3/4 హ్యాండ్స్. ఇది కూడా కొంచెం కాస్ట్లీ బ్లౌజ్. ఇది వర్క్ ఫుల్, మనం ఎక్కువ హెవీ వర్క్ చేస్తే బయట ఏ కాస్ట్ ఉంటుందో అంత కాస్ట్ ఉంటుంది. చాలా బాగుంటుంది వర్క్ ఇదంతా. ఇది కూడా ఫుల్ హ్యాండ్స్ నావీ బ్లూ తీసుకున్నాను, 2 వీడియోస్లో వేసుకున్నాను కదా. ఇది కూడా అంతే, వర్క్ సేమ్ ఉంటుంది, బట్ ఫుల్ హ్యాండ్స్ అనమాట. ప్లెయిన్ నావీ బ్లూకి వన్ సైడ్ ఇలా ఇస్తారు, ఓన్లీ నెక్కి వన్ సైడ్. చూడండి, అక్క వాళ్ళది గృహప్రవేశం వీడియోలో ఇది వేసుకున్నా, బ్లాక్ బ్లౌజ్. ఇది కొంచెం ఎల్బో కింది వరకు వస్తుంది. ఏ కలర్స్ అయినా ఉన్నాయి, బట్ బ్లాక్ తీసుకున్నాను. బ్యాక్ ఏమో ఇలా డిజైన్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ కాటన్. నేను చూపించిన బ్లౌజెస్ అయితే నావన్నీ కాటను, ఒకటి గోల్డ్ కలర్ తప్ప. ఇదొకటి మెరూన్ రెడ్ శారీ, ఇంకా నేను కట్టుకోలేదు, 2 డేస్ బ్యాక్ డెలివరీ అయింది. బాగుంది ఇది. నా గోల్డ్ కలర్ బ్లౌజ్ అన్నాను కదా, సో దీని మీద కానీ తీసుకున్నాను. చూడండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. నేను ఇప్పుడు కొత్త శారీస్ అన్నవి ఓపెన్ చేసి చూపిస్తాను, కట్టుకున్నవైతే మీకు ఫోటో పెట్టేస్తాను. ఆ వీడియో మీకు ఐడియా ఉంటుంది కదా, చెప్తాను ఏ వీడియోలో కట్టుకున్నాను. చూడండి, మనం ఫాల్ కుట్టించుకోని అవసరం లేదు, ఆల్రెడీ వాళ్ళు ఫాల్ కుట్టేసి మనకి శారీ ఇస్తారు. వితౌట్ బ్లౌజ్ శారీ ఇది. తక్కువ కాస్ట్వి పట్టు శారీస్ వస్తాయి కదా, ఉప్పాడవి అలాంటివి అని. బట్ ఎవరు కంఫర్ట్ వాళ్ళది. నాకు చాలా ఇష్టం అనమాట ఇలా మల్ కాటన్ శారీస్ కానీ ఇవి. సో అందుకని చెప్పేసి నేను పట్టు శారీస్ కంటే ఇవి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ పళ్ళు కూడా ఇవి థ్రెడ్స్ ఇలా వచ్చేసాయి. బట్ మనకి ఇవి ఇమిటేటింగ్ శారీస్ వస్తాయి, వాటి క్వాలిటీ తెలిసిపోతుంది. సుతా శారీలో కొంచెం డార్క్ కలర్స్ తీసుకోవాలి, లైట్ కలర్స్ తీసుకున్నాం అనుకోండి ఏదో ఓల్డ్ శారీలా అనిపిస్తుంది అనమాట. డార్క్ కలర్స్ తీసుకుంటే కొంచెం బాగా అనిపిస్తాయి. గోల్డ్ కలర్ లైన్స్ వచ్చేసి ఇలా ఉంది, పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. శారీ అంతా ఇలాగే ఉంటుంది, లైన్స్ గోల్డ్ కలర్ కదా. అండ్ ఇది కూడా నేను ఇంకా కట్టుకోలేదు, ఈ శారీ కూడా తీసుకున్నా. ఇప్పుడు మీకు చూపించే శారీస్లో కలర్స్ ఏవి కావాలన్నా ఉంటాయి. దీంట్లో కూడా రెడ్, బ్లాక్ అన్నీ ఉన్నాయి. నాకు తెలిసిన వాళ్ళే బ్లాక్ తీసుకున్నారు, వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పారు. నేనైతే నావీ బ్లూ తీసుకున్నా, ఎందుకంటే ఫస్ట్ రెడ్ అనుకున్నాను, అది తీసుకున్నాను కదా అని నావీ బ్లూ తీసుకున్నా. జెర్రీ వర్క్ లా వస్తుంది. పాలు అయితే వాళ్ళే కుట్టిస్తారు మనకి, పాలు కుట్టుకోవడం ఏముండదు.
చూడండి, ఇది కూడా గోల్డ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. లేదా మీకు సెల్ఫ్ కలర్ అంటే నావీ బ్లూ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. వితౌట్ బ్లౌజ్ ఈ శారీస్ అన్ని. పళ్ళు థ్రెడ్స్ ఇలా శారీ అంతా ఈ విధంగానే ఉంటుంది. ఇప్పుడు చూపించిన 2 శారీస్ మనం ఫంక్షన్స్కైనా కట్టుకోవచ్చు. నేనైతే suta సైట్లో డైరెక్ట్ తీసుకుంటాను, లేదా మింత్రాలో కూడా ఉంటాయి. suta సైట్లో డైరెక్ట్ ఏంటంటే చాలా ఆప్షన్స్ ఉంటాయి, ఎక్కువ వెరైటీస్ ఉంటాయి అన్నమాట. నేను మడత పెట్టాలి, తర్వాత ఉంటుంది నాకు. అండ్ సుతాలో ఇది లాస్ట్ ఇయర్ లెనిన్ కాటన్ తీసుకున్నాను. ఇదైతే మనకు పట్టు శారీ, ఉప్పాడ శారీ కాస్ట్ పడుతుంది, బట్ చాలా బాగుంది. నేను కట్టుకున్నప్పుడు నేను వీడియోస్లో పెట్టాను, దాని ఫోటో పెడతాను, మీకు ఒక ఐడియా వస్తుంది. So same colour, silver colour thread వస్తుంది. ఇది ఉగాదికి కట్టుకున్న రీసెంట్గా ప్లెయిన్ శారీ. ఇవైతే మనకి 2000 to 3000 రేంజ్లో వస్తాయి. సో ఫాల్ కుట్టే ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ వస్తాయి అన్నమాట. ఇలాంటివి నేను ఒక 5 సారీస్ తీసుకున్నాను, బట్ 2 years నుంచి తీసుకుంటున్నాను. ఓల్డ్ వీడియోస్లో ఉంటాయి నావి సారీస్, ఉగాది వీడియోలో ఉంటుంది, ఐడియా వస్తుంది. స్మాల్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ శారీ. ఇవైతే ఆఫీస్ వేర్ చాలా బాగుంటాయి, అంటే సింపుల్గా మనం కట్టుకున్నా మనకి కంఫర్ట్ ఉంటుంది. ఇలా కాటన్ ఇష్టపడే వాళ్ళకి నచ్చుతాయి, ఒక క్లాస్ లుక్ కూడా ఉంటుంది. కొందరు అనుకోవచ్చు ఇంత కాస్ట్ పెట్టి ఏంటి ఇలా ఉన్నాయని, బట్ ఎవరి స్టైల్ వాళ్ళది. ఇది ఈషా ఫౌండేషన్కి వెళ్ళినప్పుడు కట్టుకున్న suta శారీ. మోస్ట్లీ ఈ శారీస్కి అయితే స్టార్చ్ పెట్టకూడదు, ఎందుకంటే స్టార్చ్ పెడితే స్టిఫ్గా అయిపోయి నార్మల్ కాటన్ శారీస్ లాగా అవుతాయి. ఇవి లైట్ వెయిట్ మెత్తగా ఉంటాయి అన్నమాట శారీస్. మనం వాష్ చేసినప్పుడు షాంపూ వాష్ చేసేసి మనం పట్టు శారీస్ ఎలా వాష్ చేస్తామో అలా చేసి జస్ట్ ఐరన్కి ఇస్తే సరిపోతుంది. నేను ఈషా ఫౌండేషన్కి వెళ్ళినప్పుడు ఈ శారీ వేసుకున్నాను. సో ఆ వీడియోలో మీకు ఒక ఫోటో పెడతాను. 2 colour combination, light grey and black combination ఇది శారీ. ఇట్లా బార్డర్ వచ్చేసి ఇలా గ్రీన్ వే వచ్చాయి, సింగిల్ కలర్ ఇది వీడియోస్లో ఉంది, ఇది కూడా ఫోటో పెడతాను. ఈ శారీ మా అక్క వాళ్ళది, గృహప్రవేశం ఉంటే రీసెంట్గా వీడియోలో కట్టుకున్నాను చూడండి. అది థిన్గా, ఎక్కువ మందంగా ఉండదు, లైట్ వెయిట్. ఇదేమో జరీ వర్క్ ఫ్లవర్స్ వస్తాయి, కాటన్ శారీ, మల్ కాటన్ శారీ ఇది. ఇక్కడ గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది, ఇలా థ్రెడ్స్ వస్తాయి. పళ్ళు ఏమో మనకి మెరూన్ రెడ్ ఉంటుంది. ఇవైతే చాలా కలర్స్ ఉన్నాయి. సో ఇది కూడా మీకు ఫోటో పెడతాను, ఐడియా వస్తుంది. ఇదైతే చాలా మంది అడిగారు ఈ ప్యాటర్న్. నాకు ఈ శారీ నచ్చి ఇంకొకటి కూడా తీసుకున్నా. అయితే 3000 రేంజ్లో ఉన్నాయి ఈ శారీస్ అయితే.
ఇందాక బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ కదా, ఇది వచ్చేసి green and navy blue combination. ఇది కూడా మీకు వీడియోస్లో కట్టుకున్నాను కదా. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్. నేను ఎందుకు సుతా శారీస్ది ఒక వీడియో చేయాలి అనుకున్నానంటే, ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కడ కొలాబరేషన్ వీడియోస్ ఉండవు, వాళ్ళంతగా కొలాబరేషన్ ఎవరికి ఇవ్వరు. సో మాలాంటి వాళ్ళు తీసుకున్న వాళ్ళు పెడితేనే మీకు ఐడియా వస్తుంది కదా. కాటన్ ఇష్టపడే వాళ్ళకి, రేట్ పర్లేదు అనుకున్న వాళ్ళకి నచ్చుతాయి అనమాట. ఇప్పుడు నేను పట్టు శారీస్ అయినా ఇవైనా ఈక్వలే ఫంక్షన్కి కట్టుకోవడానికి అని డిసైడ్ అయ్యాను, ఎందుకంటే నా కంఫర్ట్ నాది. లైట్ కలర్స్ అయితే అసలు తీసుకోకుండా, పాత ఓల్డ్ శారీస్ లా ఉంటాయి, కొంచెం డార్క్ కలర్స్ తీసుకోవాలి. అండ్ సైట్లో కూడా మనకి రిటర్న్ పికప్ ఉంటుంది, డెలివరీ కూడా ఉంటుంది వాళ్ళది. మీకు ఏదైనా లింక్ కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను, డైరెక్ట్ సైట్కి వెళ్ళి తీసుకోవచ్చు. ఇదైతే కొలాబరేషన్ కాదు. చూసారు కదా ఈ వీడియోని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching my channel. Thank you.